Hi friends, welcome to my channel. ఈరోజు నాన్ మ్యాథ్స్ వాళ్ళ కోసము త్రిభుజాలకు సంబంధించి ఒక చిన్న టాపిక్ నేర్చుకుందాం. ఓకే, ఇక్కడ ఒక క్వశ్చన్ ఇవ్వబడింది. క్రింది వాటిలో ఏ కొలతలతో త్రిభుజాన్ని నిర్మించవచ్చు? With which of the following measurements a triangle can be formed? మనకి త్రిభుజం నిర్మించాలంటే మనం రెండు రూల్స్ ఫాలో కావాలి. ఫస్ట్ వన్ is రెండు భుజాల మొత్తము మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి. అంటే త్రిభుజంలో మూడు కొలతలు ఉంటాయి కదా, ఆ మూడిట్లో ఏవైనా రెండు రెండింటిని కూడినప్పుడు మూడో భుజం కంటే అది ఎక్కువ కావాలి. అలాగే రెండు భుజాల భేదము మూడో భుజం కంటే తక్కువగా ఉండాలి. అంటే రెండు భుజాల కొలతలు ఒకదాని నుంచి ఒకటి తీసివేసినప్పుడు మూడో భుజం కంటే తక్కువగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనము త్రిభుజాన్ని నిర్మించగలుగుతాం. సో ఇక్కడ మనకి నాలుగు ఆప్షన్స్ ఇవ్వబడినవి. ఇవి ఒక్కొక్కటి ఈ రెండు రూల్స్ పాటిస్తాయా లేదా అనేది ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. ఫస్ట్ ఆప్షన్లో మనకి ఏమేమి ఇచ్చిండ్రు? నాలుగు, ఏడు, పద్నాలుగు. సో ఫస్ట్ రూల్ ఏంటిది? ఏవైనా రెండు భుజాలు కూడితే మూడో భుజం కంటే ఎక్కువ కావాలి. అంటే ఫోర్ ప్లస్ సెవెన్ ఎంత అవుతుంది? లెవెనే అవుతుంది. అంటే మూడో భుజం కంటే తక్కువగా ఉన్నది కాబట్టి ఈ దీంతో మనము ఈ కొలతలతో త్రిభుజాన్ని మనము నిర్మించలేము. అలాగే భేదం చూసినా అంతే. భేదం చూస్తే ఏంటిది? మూడో భుజం కంటే తక్కువ కావాలి కదా, అంటే ఫోర్టీన్ మైనస్ సెవెన్ ఎంత వస్తుంది? సెవెన్. సెవెన్ అనేది నాలుగు కన్నా చిన్నగా ఉండాలి, కానీ ఇక్కడ ఏముంది? నాలుగు కంటే పెద్దగా ఉంది. సో ఇక్కడ రెండు రూల్స్ కూడా ఇది పాటించడం లేదు కాబట్టి ఫస్ట్ ఆప్షన్ రాంగ్. అలాగే సెకండ్ ఆప్షన్ చూద్దాం. సెకండ్ ఆప్షన్ ఏముంది? రెండు, మూడు, ఆరు సెంటీమీటర్. ఓకే, ఇక్కడ కూడా చూడండి, ఫస్ట్ రెండింటిని కొడితే మూడో భుజం కంటే ఎక్కువ కావాలి. అంటే టూ ప్లస్ త్రీ ఎంత? ఫైవ్. ఫైవ్ అనేది ఆరు కంటే ఎక్కువ కావాలి, కానీ ఏమవుతుంది ఇక్కడ? తక్కువ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ రూల్ కూడా ఇది ఫాలో కావట్లేదు. అలాగే భేదం చూడండి, భేదం ఆరు మైనస్ మూడు, ఆరు మైనస్ మూడు తీసేస్తే మూడు, రెండు కన్నా తక్కువ కావాలి, కానీ రెండు కంటే ఎక్కువ అయింది ఇక్కడ. సో ఇక్కడ ఈ రూల్ కూడా పాటించడం లేదు కాబట్టి సెకండ్ ఆప్షన్ కూడా రాంగ్. మూడోది చూద్దాం ఒకసారి. మూడో కొలతలు ఏమి ఇచ్చిండ్రు? మూడు, నాలుగు సెంటీమీటర్లు, ఆరు సెంటీమీటర్లు. ఫస్ట్ ఈ రెండింటిని కూడదాం. అంటే త్రీ ప్లస్ ఫోర్ ఎంత అవుతుంది? సెవెన్. సెవెన్ అనేది ఆరు కంటే ఎక్కువ. ఓకే, ఇది కరెక్టే. అలాగే ఇంకా మిగిలినవి కూడా చూద్దాం. ఫోర్ ప్లస్ సిక్స్ ఎంత అవుతుంది? టెన్. టెన్ అనేది కూడా మూడు కంటే ఎక్కువే, ఇది కూడా కరెక్టే. అలాగే త్రీ ప్లస్ సిక్స్ ఎంత? నైన్. నైన్ అనేది కూడా నాలుగు కంటే ఎక్కువే. సో ఫస్ట్ రూలు ఈ అన్ని కొలతలు కూడా పాటిస్తున్నాయి. అంటే రెండు భుజాల మొత్తము మూడో భుజం కంటే ఎక్కువ అనేది ఫస్ట్ రూలు. ఓకే, ఇప్పుడు తీసివేతలు కూడా చూద్దాం. అంటే ఆరు మైనస్ నాలుగు ఎంత? రెండు. రెండు అనేది మూడు కంటే చిన్నది. సో ఇది కూడా కరెక్టే. అలాగే ఫోర్ మైనస్ త్రీ తీసుకున్నా కానీ ఎంత వస్తుంది? ఒకటి వస్తుంది. ఒకటి అనేది కూడా ఆరు కంటే చిన్నది. సో ఇది కూడా కరెక్టే. ఇంకా సిక్స్ మైనస్ త్రీ తీద్దాం, ఎంత అవుతుంది? త్రీ. త్రీ అనేది నాలుగు కంటే చిన్నది. సో ఇక్కడ రెండు రూల్స్ కూడా పర్ఫెక్ట్గా ఈ మూడో ఆప్షను పాటించడం జరుగుతుంది కాబట్టి మనకి థర్డ్ వన్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. అలాగే ఇంకా మీకు డౌట్ ఉంటే ఫోర్త్ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫోర్త్ ఆప్షన్స్ ఏమి ఇచ్చింది మనకి? Five seven thirteen. So five plus seven ఎంత? పన్నెండు, ట్వెల్వ్ అనే పదమూడు కంటే ఎక్కువ కావాలి కానీ తక్కువ అవుతుంది కాబట్టి ఇది పాటించడం లేదు. అలాగే భేదం కూడా చూడండి, థర్టీన్ మైనస్ సెవెన్ ఎంత అవుతుంది? సిక్స్. సిక్స్ అనేది ఐదు కంటే చిన్నది కావాలి కానీ పెద్దగా అయింది కాబట్టి ఇక్కడ తీసివేత, అంటే సెకండ్ రూల్ కూడా ఫోర్త్ ఆప్షన్ పాటించడం లేదు. అంటే ఫస్ట్ సెకండ్ ఫోర్త్ ఆప్షన్స్ అనేవి ఆ కొలతలతోటి మనము త్రిభుజాన్ని నిర్మించలేము. మనకి థర్డ్ ఆప్షన్లో ఉన్నటువంటి కొలతలు మనకి పర్ఫెక్ట్గా రెండు రూల్స్ కూడా పాటించడం జరుగుతుంది. సో ఆ రెండు రూల్స్ గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, త్రిభుజం నిర్మించాలంటే త్రిభుజంలో మూడు కొలతల్లో రెండు భుజాల మొత్తము మూడో భుజం కంటే ఎక్కువ కావాలి. ఏ రెండు కొలతలు తీసుకున్నా కానీ మూడో భుజం కంటే ఎక్కువ కావాలి. ఇది ఫస్ట్ రూల్. అలాగే రెండు భుజాల భేదము మూడో భుజం కంటే చిన్నగా ఉండాలి. అంటే రెండు భుజాల కొలతల్లో ఒకదాని నుంచి ఒకటి తీసివేసినప్పుడు మూడో కొలత కంటే అది తక్కువగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనము త్రిభుజాన్ని నిర్మించగలుగుతాము. ఓకే ఓకే నెక్స్ట్ ఇంకొక ప్రశ్న చూద్దాము. ఇది కూడా రెండు వేల ఇరవై ఐదు జూన్ టెట్లో అడగడం జరిగింది ఫస్ట్ పేపర్లో. ఒక త్రిభుజం యొక్క రెండు భుజాల పొడవుల మొత్తము ఎల్లప్పుడూ. చాలా ఈజీ క్వశ్చన్. ఇంతకుముందు మనం ఏదైతే డిస్కస్ చేసామో ఆ క్వశ్చన్ కూడా రెండు వేల ఇరవై ఐదు జూన్లో అడగడం జరిగింది. సో ఇంతకుముందు డిస్కస్ చేసినటువంటి రెండు రూల్స్ ఒకసారి గుర్తు చేసుకుంటే ఈ దీని ఆన్సర్ మనం ఈజీగా చేయవచ్చు. ఏంటిది? ఒక ట్రయాంగిల్ నిర్మించాలంటే రెండు భుజాల పొడవుల మొత్తము మూడవ భుజం కంటే ఎక్కువగా ఉండాలి. ఇక్కడ అదే అడిగిండు, ఒక త్రిభుజం యొక్క రెండు భుజాల పొడవుల మొత్తం అంటే the sum of length of Two sides of a triangle is always. So చూద్దాం ఆప్షన్స్. రెండు భుజాలు మొత్తం ఎలా ఉండాలి? మూడో భుజంలో సగం ఉండాలి. సగం ఉండాలి అనేది రాంగ్ ఆప్షన్. అలాగే మూడో భుజం కంటే ఎక్కువ, రైట్, ఇది కరెక్ట్ ఆన్సర్. రెండు భుజాలు మొత్తము మూడవ భుజం కంటే ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనము త్రిభుజాన్ని నిర్మించగలుగుతాము. అలాగే మిగిలిన ఆప్షన్స్ కూడా చూడండి ఒకసారి. మూడో భుజానికి సమానంగా ఉండాలి అనేది కూడా రాంగ్. మూడో భుజం కన్నా తక్కువగా ఉండాలనేది కూడా రాంగ్. తక్కువగా ఉండాలనేది ఏంటిది? రెండు భుజాల భేదం అనేది మూడో భుజం కంటే తక్కువ ఉండాలి. మొత్తం అయితేనేమో మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి second option correct answer. Okay, త్రిభుజాల్లో ఇంకొక క్వశ్చన్ చూద్దాము. ఇది కూడా రెండు వేల ఇరవై ఐదు జూన్ టెట్లో అడగడం జరిగింది. ఒకసారి క్వశ్చన్ చూద్దాము. ట్రయాంగిల్ ఏబిసిలో A B is equal to B C, అంటే ఏబి అనేది బీసీకి సమానము, మరియు angle B is equal to seventy degrees అయితే యాంగిల్ ఏ ఎంత? ఇక్కడ మనం ఒక చిన్న ట్రయాంగిల్ నిర్మించుకుందాము. సో ఈ విధంగా ఒక ట్రయాంగిల్ ఉన్నది ఏబిసి. ఇక్కడ ఇది త్రిభుజము. ఇందులో ఏబి అంటే ఈ భుజానికి బీసీ, బీసీ అనే భుజము, ఈ రెండు సమానం. అండ్ యాంగిల్ బి వద్ద ఎంత? ఇది డెబ్బై డిగ్రీలు ఉందంట. సో యాంగిల్ ఏ ఎంత అనేది మనకి ప్రశ్న. సో ఇక్కడ ఇంకొక రూల్ గుర్తుపెట్టుకోండి. త్రిభుజంలో సమాన భుజాలకు ఎదురుగా ఉన్నటువంటి కోణాలు కూడా సమానంగా ఉంటాయి. ఓకే, ఇక్కడ ఇంకొక చిన్న ట్రయాంగిల్ గీస్తున్నా, ఒకసారి చూడండి మామూలుగా. ఓకే, ఇక్కడ ఈ రెండు భుజాలు సమానం అనుకోండి. వీటికి ఎదురుగా ఉన్నటువంటి, అంటే ఈ భుజానికి ఎదురుగా ఉన్నటువంటి ఈ కోణము, ఈ భుజానికి ఎదురుగా ఉన్నటువంటి ఈ కోణము, ఈ రెండు కోణాలు కూడా సమానం. ఇది ఎక్స్ ఉంటే ఇది కూడా ఎక్స్, ఇది యాభై ఉంటే ఇది కూడా యాభై. ఓకే, అలా గుర్తుంచుకోండి. సో ఇక్కడ చూడండి, ఈ త్రిభుజంలో ఈ రెండు భుజాలు సమానం కాబట్టి ఈ భుజానికి ఎదురుగా ఉన్నటువంటి ఈ కోణం ఎక్స్ అనుకుందాము. అలాగే బీసీ అనే భుజానికి ఎదురుగా ఉన్నటువంటి ఈ కోణం కూడా ఎక్స్ అని చెప్పేసి అనుకుందాం. సో త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం ఎంత అంటే angle A plus angle B plus angle C is equal to one eighty degrees. ఎన్ని ట్రయాంగిల్ ఏ త్రిభుజం తీసుకున్నా మూడు కోణాలు మొత్తం ఎప్పుడు కూడా నూట ఎనభై డిగ్రీలు ఉంటుంది. మరి ఇక్కడ యాంగిల్ ఏ అంటే ఎంత? ఎక్స్ ప్లస్ యాంగిల్ బి ఎంత? సెవెంటీ డిగ్రీస్. సి ఎంత ఉంది? X is equal to one eighty. ఇక్కడ ఒక ఎక్స్, ఇక్కడ ఒక ఎక్స్, అంటే Two x plus seventy is equal to నూట ఎనభై. ఈ డెబ్బైని ఇటేపు తీసుకురండి, ఇక్కడ ప్లస్ ఉన్నది కాస్త మైనస్ అవుతుంది. అంటే two x is equal to one eighty minus seventy. Two x is equal to నూట ఎనభైలో డెబ్బై తీసేస్తే నూట పది. Okay, x is equal to నూట పది బై రెండు ఎంత వస్తుంది? యాభై ఐదు డిగ్రీలు వస్తుంది. సో యాంగిల్ ఏ ఎంత అనమాట? Angle A is equal to x is equal to యాభై ఐదు డిగ్రీలు. ఇది మనకి కరెక్ట్ ఆప్షన్. సో ఇవే కాకుండా మనకి ఈ త్రిభుజాల మీద పూరక కోణాలు, సంపూరక కోణాలు అనే టాపిక్ మీద కూడా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అవి ఏడో తరగతి మ్యాథ్స్ బుక్లో ఉంటవి, ఒకసారి చూడండి. నాకు వీలున్నప్పుడు అది కూడా ఒక చిన్న వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. Okay, thank you.